హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి, ఈరోజు నేను కొత్త రెసిపీతో మిమ్మల్ని కలవబోతున్నాను. ఈరోజు నా రెసిపీ ఏంటంటే చనా బట్టర్ మసాలా కర్రీ. చనా బట్టర్ మసాలా కర్రీ. చనా నేను వచ్చేసి ఈ శనగలు, కాబూలీ శనగలు కూడా అంటారండి, వీటిని వచ్చేసి రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇది జీడిపప్పు అండి, ఒక పదమూడు జీడిపప్పులు తీసుకున్నా అండి. ఇక్కడ వచ్చేసి మూడు టమాటాలు, ఇవి ధనియాలు, యాలకులు ఒక నా ఐదు, లవంగాలు ఒక పది, స్టార్ పువ్వు అండి ఒకటి, రెండు చిన్న చిన్న దాల్చిన చెక్క అండి, ఇది ఒకటి తీసుకున్నా అండి. ఇక్కడ వచ్చేసి అల్లం అండి, రెండు చిన్న ముక్కలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నా. ఇది మూడు ఎండుమిర్చి తీసుకున్నా అండి. ఇది మసాలా ప్రిపేర్ చేయడం కోసం అండి. ఇంతవరకు ఇవి ఈ ఐటమ్స్ ప్లస్ ఇక్కడ ఉన్నాయి చూడండి, టమాటా అండ్ జీడిపప్పు, ఇవన్నీ కలిసి నేను ఒక మసాలా తయారు చేస్తానండి. చనా బటర్ మసాలా కర్రీకి ఫస్ట్ మనం మసాలా వీటితో తయారు చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? శనగలు రెండు వందల గ్రాములు తీసుకున్నా కదండి. ఈ శనగల్ని నేను ఇందులో కుక్కర్లో వేసి ఐదు విజిల్స్ దాకా రానిస్తానండి. కుక్కర్లో వేసానండి, ఐదు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉంచాలి. ఆ తర్వాత ఇందులో మీకు ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అవి వేగిన తర్వాత నేను ఉల్లిపాయలు వేసానండి. ఒక్క ఉల్లిపాయ తీసుకున్నా కదండి, పెద్ద సైజు ఉల్లిపాయ, దాంట్లో వేసి వేయిస్తున్నాను. ఇది కొంచెం బాగా వేగక్కర్లేదండి, కొంచెం అలా అలా వేగిన తర్వాత మనం ఇందులోకి టమాటాలు, కాజు కాజు వేసుకొని కాసు కొంచెం ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత అప్పుడు మనం టమాటాలు వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి కూడా ఇక్కడ పెట్టుకున్నా అండి, అల్లం వెల్లుల్లి కూడా వేయాలండి. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత మనం కాజు వేసుకుందామండి. థర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇవి తీసుకోవచ్చండి.
కొంచెం సాఫ్ట్ అయినాయి కదండి. టమాటాలు వేస్తున్నా అండి. టమాటాలు వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి సాఫ్ట్ అయ్యేదాకా ఉండి దాన్ని మిక్సీ పడదాం. ఇలా సాఫ్ట్ అయిన దాన్ని మంచిగా ఉడికింది కదండి, పర్ఫెక్ట్గా ఉడికింది. దీన్ని వచ్చేసి చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత దీన్ని పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకుందామండి. చనా బటర్ మసాలా కర్రీకి ఫస్ట్ బటర్ తీసుకుంటున్నాను అండి. ఇట్లాంటి బాక్సులు మూడు తీసుకుంటున్నాను, మూడు స్లైసెస్. ఇది కొంచెం కరిగిపోయింది, కరిగిపోయి అలా వస్తుందండి బటర్. బటర్ తీసుకున్నా అండి. బటర్ కరిగిన తర్వాత జీలకర్ర కొంచెం తీసుకున్నాను అండి. బయట మార్కెట్లో ఇవి బటర్ దొరుకుతుందండి. బటర్ వచ్చేసి నేను తీసుకొని ఒక మూడు ప్యాకెట్లు వేసానండి ఇందులో. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం తీసుకున్న మసాలా వేద్దామండి. చూడండి, ఇట్లా వేగిన తర్వాత మనం మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసుకుందామండి. ఆల్రెడీ మనం ఇందాక చూపించా కదండి మసాలా, ఆ మసాలాతో పేస్ట్ చేశానండి. దీన్ని ఇందులో వేసి కొంచెం వేయించండి. ఈ శనగలను ఉడకబెట్టుకున్నాం కదండి, చూడండి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి సాఫ్ట్గా. వీటిని ఈ మసాలాలో షిఫ్ట్ చేయాలి.
చూడండి, ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెమే పసుపు వేసుకున్న తర్వాత దీన్ని నేను మల్టిపుల్ పని చేస్తుంటానండి. ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి చపాతీ చేసుకుంటున్నా, అటు వచ్చేసి బట్టర్ మసాలా కర్రీ చేస్తున్నాను, చనా బట్టర్ మసాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం లో ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత మనం దాంట్లో ఉన్న ఉడకబెట్టినప్పుడు నీళ్ళు ఉంటాయి కదండి, ఒక ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటామండి. ఆ ఉడకబెట్టుకున్న నీళ్ళు మిగిలిపోతాయి కదండి, దాన్ని నేను అక్కడ అందులో మనం ఏదైతే బ్లెండ్ చేసుకున్నామో మసాలా అందులో పోసి ఉంచానండి. ఇది కొంచెం వేగిన తర్వాత సన్ చనా కొంచెం వేగిన తర్వాత మనం ఏం చేద్దామంటే దాన్ని ఇందులోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకున్నాక కొంచెం ఇట్లా ఇందులో నుంచి కొంచెం కొంచెం బట్టర్ బయటకు వచ్చి వస్తుంది కదండి. అప్పుడు ఏం చేయాలంటే మనం వాటర్ అండి, ఆ వాటర్ని ఇందులోకి పోస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకోవాలండి. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. టెన్ మినిట్స్ ఉడకనిస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. మనం దీన్ని దించే ముందు మనం కొత్తిమీర, పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకుందామండి. దింపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర, పుదీనా కొత్తిమీర పుదీనా వేసి దీనిని ఒక ఫైవ్ మినిట్స్, సారీ అండి, కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ దీని మీద ఉంచేసి మూత పెట్టి మనం దించేసుకుందామండి. రెడీ అయింది ఈ చనా బట్టర్ మసాలా కర్రీ. మీకు నచ్చినట్లయితే, నచ్చిద్దండి, నచ్చినట్లయితే కాదు నచ్చిద్ది ఖచ్చితంగా. టేస్ట్ కూడా అమోఘంగా ఉందండి, టేస్ట్ కూడా బాగుందండి. మీకు నచ్చుతుందండి. ట్రై చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి.